Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 13వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ అలాగే కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్యపు ఎద్దులు అయితే అరుదుగా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మరి ఈ వీడియో వచ్చేసి మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియోని మీకు అయితే తెలియజేస్తున్నారు ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి అలాగే మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ మరి పళ్ళ సైజు ఉన్నాయో అలాగే పాల పళ్ళతో ఉన్నాయి. మరి ఈ వీడియో అయితే వివరాలు సేకరిద్దాము ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి
మమ్మల్ని పెట్టుకుంటాం.
ఫ్రెండ్స్. మరి ఈ రోజు అయితే మనం ఇష్టమైన దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నట్టు కదా. మరి ఫ్రెండ్స్, మరి వీటి చూశారు కదా, వీటి వెనక భాగాలు కూడా ఏ విధంగా కనిపించాయి మనకు. అలాగే వీటి కలభాగాలు కూడా చూస్తున్నారు. ఏనా మనమేనా? ఎన్ని కాడీలు?
రెండు గాడీలు.
ఈ జత, ఈ జత. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇవి నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఏది నాలుగు పళ్ళు ఉందనా?
ఇది నాలుగు, ఇది ఆరు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, నాలుగు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తుంది కాడి రేటు?
ఇవి 1.70 చెప్పాను.
1.70. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,70,000, 1,70,000 అని చెప్తున్నా. మరి ఆ కాడితో పాటు ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అవి నాలుగు బళ్ళు.
రెండు నాలుగేనే?
రెండు నాలుగు.
రేటు?
రేట్ వచ్చేసి 1.20.
1.20. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,20,000 అని చెప్తున్నారు, 1,20,000. అలాగే వీటి కలవకలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, మన ఇస్మాయిల్. మరి ఎవరైనా కావాలంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
799.
799.
52.
52.
17.
17.
442.
442. మరి గెలలకు భరోసా బాగున్నాయా?
భరోసా బాగుంది, ఖర్చు చూపిస్తాం.
అంతే అంటే రైట్. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, దేశపు సీమ ఎద్దులేరని కూడా మీకు తెలియజేస్తున్నా మరోసారి. కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటి మలపులు కాను ఒకటి ఆరుపలతో కన్నా హల్లికర్ మిక్స్ దేశీయ సీమ దూడలు మరి పళ్ళ సైజ్ అని చెప్తున్నారు కదా అన్న అయితే. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి ఈ విధంగా ఉన్నది చూడబ్బా. ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి అన్నా? ఏం చెప్తుంది కాడి రేటు?
1.35.
1.35. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 అని చెప్తున్నారు. ఏది ఆరుపలతో ఉంది?
ఇది ఆరు పళ్ళతో ఉంది.
ఇది ఆరుపలతో ఉందా? కుడి పక్కది, ఎడం పక్కది మలపలా? బాబు దగ్గర మరి ఎక్కడి నుంచి వచ్చారు?
బాగుపోతాను. అలసంద, ఇది అలసంద.
అలసంది గుర్తు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. మరి ఈ వారం ఇది ఒక్క కడేనా ఇంకా సంతకేస్తున్నది?
ఇంకో కాడ ఉందన్న.
బయట పోయినట్టు కదా? అవునవునా. బేరం ఉంటుందా 1.35లో? మాట్లాడుకోవచ్చు కదా అటు ఇటు. మీ నెంబర్ చెప్పు.
93.
93.
46.
46.
76.
76.
74.
74.
36.
లాస్ట్ 36. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. చేసి మాట్లాడుకోండి. ఆ కాడితో పాటు ఈ కాడని చెప్తున్నారు అన్న. ఇవి ఎన్ని పళ్ళతోనా? రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయా? రేటు? 1.20. ఫ్రెండ్స్, మరి ఫైవ్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి రెండు కాడీలో ఏ కాడి నచ్చినా మాట్లాడుకోండి మరి. రైట్. మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయట.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, బిగ్ సైజ్ ఎద్దు సీమ ఎద్దులు అనుకో చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైజెస్, రేట్ల వివరాలు ఏ విధంగా చెప్తాను తెలుసుకుందాం. మరి అలానే వీటి కలబగులు కూడా చూశారు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగాలు అయితే వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఏం చేస్తున్నా కడి రేట్ ఇవి?
1,65,000.
1,65,000? ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,65,000, 1,65,000 కింద చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా అన్ని? బాబోతున్నా గిల్లలు సేద్య పండ్లు భరోసా బాగున్నాయంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మేము మలగోలు.
మలిగేలి మండల్?
మండల ఆలూరు.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులా వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి సంతకి ఇది ఒక కాడ ఇంకా పట్టుకొచ్చినారా? ఇది సింగిల్ ఉందా? అవునవును. ఇదేం చెప్తారు?
ఇది 70 అన్న.
70,000, 70,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు కలిపిందా ఇది? గెలం లేపకొస్తుంది సేద్యంలా?
కట్ చేయి, కట్ చేయి.
ఏ పక్క వస్తుంది గెలం లేదు?
ఇది కుడిపక్క వస్తుంది.
కుడిపక్క వస్తుంది.
కుడిపక్క పక్క.
పక్క వస్తుంది. భరోసా బాగున్నదా సేద్యంకి అయితే కుడిపక్క? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్య పళ్ళుగా మంచి స్పీడ్తో మరి రైట్ సైడ్ వస్తుంది. ఎవరికైనా కావాలంటే మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరేమంటివి? మీ పేరున?
నా పేరు గురునాథ్.
గురునాథ. అవునవునా, చెప్పినాడు అన్న డీటెయిల్స్ అయితే. మీ నెంబర్ చెప్పండి.
91.
91.
9182.
82.
586.
586.
276.
276. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి మూడు. ఇది ఒక కాడి కానీ సింగిల్ కానీ మరి ఏమైనా ఇస్తే మాట్లాడుతుంది మరి. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులో మన గుల్లె మల్లికార్జున అన్న, మనమేనా? గుల్లె మల్లికార్జున అన్న వారి వాట నుంచి మీకు తెలిసిన విషయమే. మరి ఈసారి కూడా మరి ఈ విధంగా ఇది ఒక కాడ పట్టుకొచ్చినది. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,25? ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000కి చెప్తున్నా. మరి కలిపిన ఏ పళ్ళు అన్నీ? మలుపులతో ఉన్నాయి. బాగా భరోసా సేద్యానికి గ్యారంటీ. అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు? గుల్లెం. గుల్లెం గ్రామం, హలహర్వి మండలం, కర్నూలు జిల్లా. అవునవును. బేరం ఉంటుందా? మాట్లాడుకోవచ్చు 25లో. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
00.
00.
77.
77.
94.
94.
00.
00. మీ పేరేనా? మీ పేరు? షేక్ షావలి. మీది అదే ఊరేనా? రైట్. మరి వెనక భాగాలు చూస్తున్నారు, ఏ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్. నాగేంద్రవే? అవునవునా. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు రెండు జతలు ఉన్నాయి. పళ్ళ సైజు ఉన్నాయా ఇవి? తెల్లా ఊకే పట్టుకున్నా పెద్దపా? అవునవునా, రైట్.
ఏనా మనమేనా?
మనమే.
మూడు కడీలా?
రెండే.
రెండేనా?
ఒకటే ఇప్పుడు ఇది.
ప్రస్తుతానికి ఒకటేనా? ఏం చెప్తుంది కాడి రేటు?
1.80 చెప్పినాము.
1.80. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. పళ్ళు మలుపులా కలిపినాయండి?
కలుపున అవే లేదు, మలుపులు.
మలుపులేనా? బాబు దగ్గర భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
సేద్యానికి గ్యారెంటీ అట్లయితే. మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా నాగలాపురం నుంచి వచ్చినాం.
కబడ్డీ నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శ్రీరాములు.
వ్యాపారమేనా?
వ్యాపారం.
రైట్. బేరం ఉంటుందన్నా, మాట్లాడుకోవచ్చా? 80లో. మీ నెంబర్ చెప్పు మరి.
96.
96.
52.
52.
83.
83.
85.
85.
17.
లాస్ట్ 17. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి. అలానే ఇక్కడ మనకు దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చా? మళ్ళా పళ్ళ సైజు ఉన్నాయని తెలుసుకుందాము. ఎన్ని పళ్ళతోనన్నా? రెండు నాలుగు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉంటుంది ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం ఒకటి నాలుగు పళ్ళతో కానీ ఒకటి రెండు పళ్ళతో కానీ ఉన్నాయట. మరి చూశారు కదా, దూడల యొక్క వెనక భాగాలు అయితే ఏ విధంగా కనిపించాయి, అలా వీటి తల భాగాలు కూడా చూస్తున్నారు. ఏది రెండు పళ్ళతోనా? రెండు పళ్ళు ఏది? అవునవునా, ఎడమ వైపు కానీ రెండు పళ్ళు, కుడి వైపు కానీ నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తే కాడి రేటు మరి? 1.10. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి? అలసందగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా? ఇది ఒక కాడేనా మరి ఈ వారం? ఒక కాడేనా? మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. అన్ని కాడీలు వేరే సపరేటా? అవును, ఎవరు వాళ్ళవే. రైట్. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
19.
19.
99.
99.
84.
84. మరి ఎవరన్నా సరే రెండు పళ్ళు సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? ఖచ్చితంగా ఇస్తారు. రైట్. రైట్ రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం దేశపు సీమ ఎద్దులకు సంబంధించి మనం దాదాపు అయితే వీడియోస్ అయితే కాంటాక్ట్ చేశాము. ఫ్రెండ్స్, మరి ఇంకా మార్కెట్లోకి అయితే పోలేదు. మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి సైజుతో నిండిపోయాయని చెప్తున్నారు మనకైతే. మరి ఫ్రెండ్స్, మరి వాటి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అన్నట్లు చూడండి. మరి ఈ జతలో ఏ జత అయినా సరే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.